Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సింహాచలం క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ కాలభైరవ స్వామి ఆలయం భైరవకోన, అడవివరం, సింహాచలం, విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఈ భైరవకోన భైరవ దేవాలయం సింహాచలంకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. సింహాచలం దర్శనానికి వెళ్ళేవారు ఎవరైనా సరే ముందు ఈ కాలభైరవ స్వామి దర్శనం చేసుకొని అప్పుడు సింహాచలం దర్శనానికి వెళ్తారంట. చూడండి, ఇక్కడ ఆల్రెడీ దర్శనం చేసుకొని తిరిగి వచ్చే వాళ్ళు వచ్చేస్తున్నారు. మేము వెళ్తున్నాం అన్నమాట. మేము సాటర్డే వెళ్ళామండి. అంటే సాటర్డే కొంచెం జనాలు ఎక్కువగానే ఉంటారనుకుంటా. మామూలుగా అయితే అమావాస్య రోజుల్లో కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారంట. అమావాస్య రోజుల్లో అయితే ఇలా దగ్గర దాకా కారు, బండి ఇవేం వెళ్ళవనుకుంటా, నడుచుకొని వెళ్ళాలి. ఒక 1.5 కిలోమీటర్ ఎంతో. ఆ 1.5 కిలోమీటర్ కూడా మనకి మట్టి రోడ్డు ఉంటుందన్నమాట. కొంచెం కార్లు అవి అయితే కొంచెం గతుకులు గతుకులుగా ఉండి మట్టి రోడ్ అయితే కొంచెం బాగోదండి. 1.5 కిలోమీటర్ మిగిలిందంతా అయితే బాగానే ఉంటుంది. పక్కన అటు ఇటు ఫారెస్ట్ ఉంటుంది, మధ్యలో ఉండి చిన్న మట్టి రోడ్డు ఉంటుందన్నమాట. నడిచి వెళ్ళే వాళ్ళు రోడ్డు దగ్గర నుండి నడుచుకొని వెళ్తారు 1.5 కిలోమీటర్. లేదు అంటే కార్లు, బళ్ళు ఇలా మిగిలిన రోజులు అయితే అలౌడ్ ఉంటుంది. కానీ అమావాస్య రోజు మాత్రం కార్లు అవి అలౌడ్ ఉండదు. ఇదే భైరవ దేవాలయం. భైరవ స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసారనమాట. ముందు ఒక చిన్న పాకలో ఉండేవారట స్వామి. తర్వాత ఆ పాక ఎందువలనో కాలిపోయిందట. తర్వాత గుడిగా కట్టించకుండా బహిరంగంగానే ఉంచేశారట. తర్వాత ఇలా ఈ విధంగా అంటే పైన గోపురం ఇలాంటివి ఏమీ లేకుండా ఇలా ఈ విధంగా గుడిగా కట్టారనమాట. ప్రతి అమావాస్యకి ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఇలా అనేక ప్రాంతాల నుండి జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారట. ఇక్కడ గుమ్మడికాయ దీపాలు అని చెప్పి ఏవో వెలిగిస్తూ ఉంటారట అమావాస్య అమావాస్యకి.
అలా జనాలు 3 గంటల నుండి, తెల్లవారుజామున 3 గంటల నుండి వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించుకొని ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అప్పుడు సింహాచలం దేవస్థానానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకుంటారట. నాకు ఈ ఆలయానికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఆల్కహాల్ ఉంటుంది కదా, మందు, మద్యపానం కూడా నివేదన చేస్తూ ఉంటారట. నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాతే కొత్తగా తెలిసింది అది. భక్తులు ఎవరైనా కూడా తీసుకువెళ్ళినా స్వామివారికి భక్తుల చేతే నివేదన చేయిస్తారు. స్వామివారి కాళ్లకు ఇక్కడ పురుషుల స్త్రీ భేదం లేకుండా స్వామివారి కాళ్ళు పట్టుకొని అందరూ మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి కాళ్ళకి దండం పెట్టుకొని రావచ్చు. ఇక్కడ స్వామివారికి మరమరాలతో ఏదో పానీయం లాంటిది ఇస్తున్నారనమాట. చిన్న చిన్న కుండల్లో వచ్చిన భక్తులకి అది చేతికి ఇస్తున్నారు పంతులు గారు. ఆ భక్తులు స్వామివారికి నివేదిస్తున్నారనమాట. అలా స్వామివారికి నివేదన జరుగుతుంది. ఇక్కడ ఈ భైరవ స్వామి ఆలయంలో మనం ప్రసాదం ఏది కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ ఏది ఇంటికి పట్టుకెళ్ళకూడదండి. ఏది తిన్నా మనం ఆలయంలోనే తినేయాలన్నమాట. మనకి ప్రసాదం పంచిపెట్టినా కూడా మనం ఆలయంలోనే తినేసి అప్పుడు ఉత్తి చేతులతోనే ఇంటికి వెళ్ళాలి. కానీ ఏ ప్రసాదం కూడా ఇంటికైతే పట్టుకెళ్ళకూడదు. అక్కడ మనకి గుళ్ళోనే చెప్తారనమాట, ఇంటికి పట్టుకెళ్ళొద్దు, ఏ ప్రసాదం అయినా సరే ఇక్కడే తినేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. పక్కనే స్వయంభూ వినాయక విగ్రహం, ఇంకా కాళీమాత విగ్రహం, ఇలా కొన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. శివలింగం ఇలా కొన్ని ఉన్నాయి. వాటికి కూడా దండం పెట్టుకున్నాము. చుట్టూరు అంతా ఫారెస్టే. ఎక్కువ ఈవినింగ్ టైమ్స్ అయితే ఎవరు పెద్దగా ఉండరండి ఇక్కడ. మనం వెళ్తే మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ వెళ్ళాలి. గుడి క్లోజింగ్ అయితే ఉండదు అనుకుంటా, క్లోజింగ్ టైం అయితే ఉండదు డే టైంలో. ఈవినింగ్ అయితే త్వరగా క్లోజ్ చేస్తారు. నేను కూడా ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వెళ్ళానండి. అందుకే నేను ఎవరికైనా తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు అని చెప్పి అన్ని విషయాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైనా ఈ భైరవకోన భైరవ దేవాలయం చూడడానికి వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఈ భైరవకోన దేవాలయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత అప్పుడు సింహాచలం వెళ్ళి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారిని దర్శించుకోండి. చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు please like, share, comment and don't forget to subscribe to my channel. Thank you for watching.